Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే రాజస్థాన్ స్పెషల్ స్వీట్ అండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే రాజస్థాన్ స్పెషల్ స్వీట్ చేసుకోవచ్చు. ఆలస్యం ఎందుకు, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఇక్కడ ఒక బౌల్, పెద్ద బౌల్ తీసుకోవాలండి. ఇందులో నెయ్యి తీసుకోవాలి. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి తీసుకుంటున్నాను. దీనికి నెయ్యి అనేది ఎక్కువ కూడా పట్టదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేతు ఫోల్డ్ చేసి ఇలా రుబ్బుకుంటూ ఉండాలి. చేత్తోనే ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఇలానే కంటిన్యూగా చేసుకుంటూనే ఉండాలి. ఇక్కడ చూడండి నేను ఎలా చేస్తున్నానో అదే విధంగా ఒక ట్వంటీ మినిట్స్, వీలైతే థర్టీ మినిట్స్ అయినా చెయ్యండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మొత్తం అనుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఎలా అయిందో కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా మొత్తం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మైదా పిండి వేసుకుంటూ చూడండి, నేను ఇక్కడ చిన్న కప్పు తీసుకుంటున్నాను. మనం వేసుకున్న ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యికి హాఫ్ కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మొత్తం రబ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. పిండి అనేది మనకు బిస్కెట్లకు ఎలా కలుపుకుంటామో అదే విధంగా వస్తుంది.
This court is convinced with the defense lawyer arguments and respect.
ఇక్కడ చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మొత్తం పిండి అనేది కప్పులో ఎంతున్న పిండి మొత్తం వేసుకొని ఇలా చేసుకోవాలి.
Accuser Chandrasekhar is not found guilty. ఈ కేసుని ఒక క్రైమ్ గా కాకుండా ఒక కేస్ ఆఫ్ లవ్ గా కన్సిడర్ చేస్తుంది. అక్యూజర్ చంద్రశేఖర్ అలియాస్ చందుని
మొత్తం నెయ్యి అనేది పిండికి పట్టేలాగా మొత్తం చేసుకోవాలి.
నిర్దోషిగా విడుదల చేస్తున్నాను.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం వేసుకొని మొత్తం చేసుకోవాలి. ఇది అనేది రాజస్థాన్లో చాలా ఫేమస్ అండి.
లాయర్ కన్సిడర్ చేసి ఇనిషియేట్ చేస్తుంది.
చాలా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు.
కోర్టులో పోలీస్ మీద ఎంక్వైరీ ప్రారంభించారు.
ఇలా మనం చేసి పెట్టామని అంటే ఒక ఫోర్ డేస్ దాకా నిల్వ ఉంటాయి.
అలాగే లాయర్ దామోదర్ని మందలిస్తూ సాక్షిని ప్రవేశపెట్టినందుకు గాను రంగనాథ్పై section eight of Evidence of Corruption Act nineteen eighty eight section కింద కేసు ఫైల్ చేసి రంగనాథ్ని కస్టడీలోకి తీసుకుని విచారించాలని, అనుమతి లేకుండా ఊరు దాటరాదని ఈ కోర్టు ఆదేశిస్తుంది.
మనకు అసలు ఫోర్ డేస్ దాకా ఆగనే ఆగవు, తినేస్తారు వెంటనే చేసిన వెంటనే. ఇలా వన్ glass దాకా water పడతాయి. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఇక్కడ మనం అట్లకి ఎలా కలుపుకుంటామో పిండి అదే విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం పిండిని కలిపినట్టు కలుపుకోకుండా ఇక్కడ నేను ఎలా కలుపుతున్నానో అదే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, పిండి అనేది కొంచెం పతలా అయింది కదా. ఇలా మొత్తం గ్లాస్ మొత్తం మనం పిండి తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్పుకి కంపల్సరీ వన్ గ్లాస్ వాటర్ పడతాయి. ఇక్కడ చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మొత్తం పల్సని పల్సగా రావాలండి. మనం ఎలా అట్లకి వేసుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. బాగా పతలా ఉండాలండి పిండి అనేది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఉండలు అనేవి ఏమీ ఉండకూడదు.
ఇక్కడ చూడండి ఎలా జారుతుందో, ఇదే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఆ పావు కప్పు చక్కెర వేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మనకు షుగర్ సిరప్ ఎంత కావాలనో అంత తీసుకోవాలి. కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు లేత పాకం వచ్చేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇలా లేత పాకం వచ్చిన తర్వాత
చేసుకోవాలి.
ఎంత బాగా కొద్దిగా
కాబట్టి నేను ఇక్కడ స్టవ్.
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలండి. మనం పాకం చేసి పెట్టుకున్న తర్వాతే ఈ ఇది అనే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ కావాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగానే వేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొద్ది కొద్దిగానే ఒక ఫైవ్ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ మీరు ఎంత కావాలో అంత వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం ఇలా చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకూడదు. అలా వేస్తే ఆయిల్ అనేది మొత్తం పొంగిపోతుంది. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇక్కడ అయిపోయింది కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ నురుగు అనేది ఇలా నురుగు పొంగు అనేది తగ్గిపోవాలండి. మొత్తం పొంగు తగ్గిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్ పైన జాలిది ఏమన్నా ఉంటే అలా నేను ఇక్కడ పెట్టుకున్నట్టు ఇదే విధంగా పెట్టుకోవాలి. దీనిపైన ఇది మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నది పెట్టుకొని దీనిపైన మనం సిరప్ వేసుకోవాలండి. పాకం దీనిపైన వేసుకోవాలి, అంతే అండి. పాకం అనేది ప్లేట్లో పడుతుంది, మిగిలిన పాకము. దీనికి పాకం పట్టుకొని చాలా టేస్టీగా ఉంటాయండి. అసలు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది
ఇది రాజస్థాన్ స్పెషల్ స్వీట్ అండి. దీని పేరు కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి.
నా వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.